హలో, గుత్తి వంకాయ కర్రీ చేసేద్దామా? చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్ అనమాట, ఎవరైనా చేసేసుకోవచ్చు. ముందుగా ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లము, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడేంత కారం, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, అలానే home made garam masala powder వేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. తర్వాత మనం ఇందులోకి ఎట్లాంటి కారం స్పైసెస్ కానీ వెయ్యం కాబట్టి ముందుగానే అన్నీ వేసేసుకోవాలి. ఇలా చేస్తే వంకాయకి మసాలా మంచిగా పడుతుంది. ఆ తర్వాత వంకాయలను మంచిగా వాష్ చేసుకొని ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేసుకోవాలి. పుచ్చులు ఏమంటే చూసి తీసేసుకొని సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్దని వంకాయలన్నిటికీ నీట్గా పట్టించేయాలి. చూసారా ఏ విధంగా పట్టేస్తున్నానో? అలా పట్టించిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి two to three tablespoon oil అయితే పోసుకోవాలి. అది కాస్త హీట్ అయిన తర్వాత పోపులు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కాస్త వేగిన తర్వాత మన వంకాయ ముక్కలన్నిటిని అందులో వేసేసుకోవాలి. అలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కసారిగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత అయితే పెట్టుకోవాలి. అలా ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మూత అయితే పెట్టుకొని కాస్త వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత రుచికి సరిపడేంత సాల్ట్ అయితే వేసుకొని కాస్త వాటర్ అయితే వేసుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇంకా మనం గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా అయిపోద్ది, ఎవరైనా చేసుకోవచ్చు. And please subscribe my channel.